Heroine Sai Pallavi Fidaa మూవీతో తన కెరీర్ని స్టార్ట్ చేసి వరుస హిట్స్తో ముందుకు దూసుకుపోతున్నారు. ఆమెకి ఒక సిస్టర్ ఉంది, పేరు పూజ. ఆమె ఒక మలయాళం మూవీలో కూడా నటించింది. రీసెంట్గానే తన స్టడీస్ యూఎస్లో కంప్లీట్ చేసుకుని తిరిగి వచ్చిన పూజ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే తన బాయ్ ఫ్రెండ్ వినీత్తో తన ఎంగేజ్మెంట్ త్వరలోనే జరగబోతున్నట్టు. ఆమె తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నట్టుగానే ఈ జనవరి ఇరవై ఒకటిన పూజ ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఆమె తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటున్నారు. ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇక తన సిస్టర్ ఎంగేజ్మెంట్లో సాయి పల్లవి చేసిన అల్లరి అంత ఇంత కాదు. మాస్ డ్యాన్స్తో అదరగొట్టేసింది సాయి పల్లవి. తన ఫ్యామిలీ మెంబర్స్తో సాయి పల్లవి డ్యాన్స్ చేస్తున్న ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అంతేకాదు, ఎంగేజ్మెంట్లో సాయి పల్లవి అలాగే పూజ ఎమోషనల్ అయినట్టు కూడా తెలుస్తోంది. మరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి.